గ్రామీణ డాక్ సేవకు ఎగ్జిక్యూటివ్ పోస్టులకి అయితే కనుక మనకు నోటిఫికేషన్ వచ్చిందండి. ఆ నోటిఫికేషన్ ఒకసారి చూసి ఆ తర్వాత మనం దీన్ని ఎలా అప్లై చేయాలో కూడా మీకు డీటెయిల్ గా చెప్తానండి ఆన్లైన్ లో. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీరు ఈ వెబ్సైట్ని ippbonline.com అని కొడితే మీకు వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇలా వస్తుందన్నమాట. దీనిలో కొంచెం కిందకు వెళ్తే మీరు గూగుల్లో కొట్టండి IPPB online, ఈ టాప్లో ఇచ్చాను చూడండి అది మాట. ఇక్కడ చూసారు కదా, engagement of Gramin Dak Sevak from department of post and IPPB executive మాట అండి. ఇది మనకు ఆన్లైన్ ఇచ్చారు, తర్వాత అప్లై ఆన్లైన్ ఇచ్చారు, తర్వాత డీటెయిల్ నోటిఫికేషన్ అని ఇచ్చారు. ఫస్ట్ ఎప్పుడు కూడా ఏ జాబ్కైనా నోటిఫికేషన్ చూడండి. అక్కడ అప్లై ఆన్లైన్ అన్నప్పుడు మీకు ఇలా వస్తుంది. అక్కడ ఓకే చేస్తే మనకు మెయిన్ వెబ్సైట్కి వెళ్తుంది. ముందైతే కనుక మనము డీటెయిల్గా నోటిఫికేషన్ చూద్దామండి. నోటిఫికేషన్లో అన్నీ ఇస్తారండి. గవర్నమెంట్ నోటిఫికేషన్ ఎప్పుడు కూడా చూడాలి, ఆ తర్వాతే మనం అప్లై చేయడం మొదలు పెట్టాలన్నమాట అండి. ఇదైతే మనకి అక్టోబర్ 9వ తారీఖున వచ్చిందన్నమాట అండి. అంటే నిన్న వచ్చిందన్నమాట అండి. అక్టోబర్ 29వ తారీఖు వరకు కూడా ఆన్లైన్లో ఉందన్నమాట అండి. అంటే 20 రోజులు టైం ఇచ్చారన్నమాట దీనికి. ఇదంతా కూడా ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలన్నమాట అండి. మనం బ్యాంకింగ్కి ఎలాగైతే అప్లై చేస్తామో ఇది కూడా అంతే అన్నమాట. అందుకే ఇది ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకింగ్స్ మాట అండి. ఇవన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ పోస్ట్కి 348 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట అండి. GDS గ్రామీణ డాక్ సేవక్ engaged with department of post on 1/8/2025 అన్నది అయితే కనుక మీకు ఆ పోస్ట్ యొక్క కోడ్కి సంబంధించిన డేట్కి ఇస్తారన్నమాట అండి. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అంటే ఈ జాబుకు సంబంధించి ఎక్కడ ఉంటుంది మనకు పోస్టింగ్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలకి కూడా అవకాశం ఉందన్నమాట అండి. మనమైతే కనుక ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అవకాశం ఉంటే మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఎక్కడైనా సరే ఇండియన్ సిటిజన్ అయితే కనుక సరిపోతుంది అన్నమాట అండి. సో మనకి ఆంధ్రాలో 8 ఉన్నాయి, అలాగే తెలంగాణ కలుపుకొని మనకి అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట అండి. మీకు ఇంకా డీటెయిల్గా ఎక్కడెక్కడ ఏ ఏ ఊర్లో పోస్టింగ్ ఇచ్చారో అన్నది కూడా డీటెయిల్గా ఇచ్చారు. ఒకసారి నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూడడం మాత్రం మర్చిపోకండి. అలాగే మనకి దీనికి అప్లై ఆన్లైన్ చేసేటప్పుడు కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇచ్చారన్నమాట అండి. అయితే ఇది పర్మనెంటా లేకపోతే ఇదేమైనా టెంపరీ జాబా అంటే కనుక దాని గురించి కూడా చెప్తానండి. ఈ వేకెన్సీస్ అయితే కనుక మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిందే, కానీ దీనిని వేకెన్సీస్ ఎలా తీస్తారంటే కనుక మనం సెలెక్ట్ అయిన వాళ్ళకి 1 ఇయర్ పీరియడ్లో మనకి తీస్తారన్నమాట అండి. ఆ 1 ఇయర్ పీరియడ్లోని మనకి వీళ్ళు చేయవలసిన ఎగ్జిక్యూటివ్ యొక్క వర్క్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఇచ్చారన్నమాట అండి. ఏమేం చేయాలి ఏంటి మొత్తం అంతా కూడా అన్నమాట. అలాగే అంటే మనము జాబ్లో జాయిన్ అయిన తర్వాత మనకున్న ఆపరేషన్స్ అయ్యి ఏం చెయ్యాలి ఏంటని అన్నది. ఎగ్జిక్యూటివ్కి ఏజ్ అయితే కనుక 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఇచ్చారన్నమాట అండి. గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ, ఎనీ డిగ్రీ చదివితే సరిపోతుందండి. అది మీరు ఎడ్యుకేషన్ అయినా చదవచ్చు, లేకపోతే learner from university institutions board ఎక్కడైనా చదవండి, డిగ్రీ ఉంటే చాలండి.
డిస్టెన్స్
అది డిస్టెన్స్ అయినా పర్వాలేదు అనమాట. దీనికి పే అలవెన్సెస్తో పాటు దీనికి మొదటగా అయితే కనుక మనకి శాలరీ 30,000 ఇస్తారండి పర్ మంత్కి. దీంతో పాటు అలవెన్సెస్, పే మొత్తం ఇవన్నీ కూడా మనకి వర్తిస్తాయి అన్నమాట అండి. అవన్నీ కూడా మనకి అదర్ మాట. మెయిన్గా అయితే 30,000 శాలరీ అయితే కనుక ఉంటుందన్నమాట అండి. అయితే దీనిలో మెయిన్గా ఏంటంటే టెన్యూర్ ఆఫ్ టెన్యూర్ ఆఫ్ ఎంగేజ్మెంట్ అన్నారు. అంటే ఇది మనకి 1 ఇయర్ పీరియడ్లో మనకి తీసుకుంటారండి. దాన్ని మళ్ళీ ఇంకొక ఇయర్ పెంచుతారన్నమాట, 2 ఇయర్స్. ఆ తర్వాత మన పెర్ఫార్మెన్స్ కానీ నచ్చితే మళ్ళీ దాన్ని పెంచుతారన్నమాట అండి. అలా మనం చేసే వర్క్ని బట్టి మనకి ఇయర్స్ అనేవి పెరగడమా లేకపోతే దీన్ని ఏమైనా అక్కడి నుంచి మళ్ళీ దానికి గవర్నమెంట్కి ప్రిఫర్ చేయడం అన్నది కూడా దాని మీద ఆధారపడి ఉంటుందండి. మొదటగా అయితే 1 ఇయర్ ఉంటుంది, దాన్ని మళ్ళీ 2 ఇయర్స్కి పెంచుతారు అనమాట. అంటే ఇంకొక 1 ఇయర్ ఎక్స్టెన్షన్ చేస్తారు ఆ తర్వాత మన వర్క్ని బట్టి. అందుకే నేను ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. ఇది డైరెక్ట్ గవర్నమెంట్ జాబ్ అంటే కనుక గవర్నమెంట్దే, కానీ దానిలో కూడా ఇది ఇలా తీసుకుంటారు అన్నమాట అండి. అలాగే దీనికి మెరిట్ని బట్టి ఉంటుంది మార్క్స్. అలాగే దీనికి ఒక టెస్ట్ ఉంటుంది, ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది అన్నమాట అండి. ఇది ఆన్లైన్లోనే మన బ్యాంకింగ్స్కి ఎస్బీఐ కానీ ఐబీపీఎస్ కానీ ఎలా అప్లై చేసుకుంటామో ఇది కూడా అలాగే అప్లై చేయాలి, అదే సర్వర్ అన్నమాట అండి. సో దానికి కూడా మెయిన్ లింక్ అయితే దీంట్లో ఇచ్చారు ippbonline.com అన్నమాట అండి.
మాట అండి.
దీనికి ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుందండి, నాన్ రిఫండబుల్. అంటే ఈ ఫీజు మీరు ఎగ్జామ్ పాస్ అయినా ఫెయిల్ అయినా సరే దీన్ని అయితే వెనక్కి పంపించడం జరగదు అన్నమాట అండి. 750 రూపాయలు అటండి దీనికి ఫీజు మాట అండి. ఈ ఫీజు కొన్నింటికైతే రిఫండబుల్ ఉంటుంది అన్నమాట, కానీ ఇది నాన్ రిఫండబుల్ ఇచ్చారన్నమాట. ఒకసారి మీరు పే చేసిన తర్వాత మీరు ఎగ్జామ్ రాయండి మానండి, వాళ్ళకి అనవసరం అన్నమాట అండి. దీనికి మెయిన్ అప్లికేషన్ అయితే కనుక ఇలా ఉంటుందండి. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అని వచ్చి ఇక్కడ చూసారు కదా, మనకి 9వ తారీఖు స్టార్ట్ అయింది, అక్టోబర్ 29 వరకు ఉంటుంది. ఇక్కడ click here to new registration అని మీద క్లిక్ చేస్తే మనకి రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. సో మన పేరు, మన 10th క్లాస్లో ఎలాగుందో పేరు, అలాగే ఫస్ట్ నేమ్ ఇవ్వండి, మిడిల్ నేమ్ ఇవ్వండి, లాస్ట్ నేమ్ కూడా ఇవ్వండి అన్నమాట. ఇందులో 6 పార్ట్స్ ఉంటాయండి. ఫస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మన డీటెయిల్స్, తర్వాత ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి, తర్వాత డీటెయిల్స్ ఇవ్వాలి అంటే ఎడ్యుకేషన్వి, తర్వాత ప్రివ్యూ, తర్వాత అప్లోడ్స్కి వచ్చేసరికి ఫోటో, సిగ్నేచరు, లైవ్ ఫోటో, తర్వాత హ్యాండ్ రిటర్న్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఆ తర్వాత మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ తంబు ఇవ్వాలన్నమాట. ఇవన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు మనం పేమెంట్ చేసి ప్రింట్ తీసుకోవాలన్నమాట అండి. ఫస్ట్ నేము, లాస్ట్ నేము, అలాగే మిడిల్ నేమ్ అన్నవి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కదండి 2 సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ ఫోన్ నెంబర్ ఇవ్వాలన్నమాట అండి. అలాగే మీ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలి. ఇవి రెండు కూడా ఖచ్చితంగా కరెక్ట్గానే ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఫోన్ నెంబర్ మీరు ఏదైతే ఫోన్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అక్కడ క్యాప్చ కొట్టి సబ్మిట్ అనగానే అప్పుడు మీకు రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది. మీకు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీ ఫోన్కి రిజిస్ట్రేషన్ ఐడి పాస్వర్డ్ అనేది వస్తుంది. మళ్ళీ దాంతో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట. ఇక్కడే కంటిన్యూ చేస్తే కంటిన్యూ అని వచ్చేస్తుంది. దాని తర్వాత ఫోటో సిగ్నేచర్ వస్తుంది అన్నమాట అండి. దాని తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వస్తాయి అన్నమాట అండి. ఇలాగ మీరు స్టెప్ బై స్టెప్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. చాలా మంచి అవకాశమేనండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు పంపించారంటే మీరు ఒక లైక్ ఇస్తే సరిపోతుందండి. అలా హైప్ ఇవ్వడం మర్చిపోకండి.